హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. ఈ రోజు అయితే ఫుల్ చాలా అంటే చాలా ఎండ, గాల్పు కూడా వేసింది. ఈ వేసవికాలంలో ఈ రోజు ఒక్క రోజే మాకు చాలా గాల్పు అయితే వచ్చిందండి. అయితే మే నెల అంతా అయిపోయింది. మే నెలలో మనకి వర్షాలు అయితే పడ్డాయి కదండి. మరి ఇప్పుడు జూన్ నెలలో స్టార్టింగ్లో ఉన్నాం మనం. అయితే ఈ రోహిణి కార్తీ కదా, ఈ రోహిణి కార్తీలో గాల్పులు వస్తాయని నేను అనుకుంటున్నాను. మరి ఈ గాల్పులకి మన మొక్కలను అయితే చాలా బాగా కాపాడుకోవాలండి. ఎందుకంటే ఈ రోజు కాసిన ఎండ అయితే చాలా విపరీతమైన ఎండ, గాల్పు కూడా వచ్చిందంటే చాలా ఫుల్ గాలి, అలాగే చాలా వేడి గాలి అంటే చాలా ఎండ అయితే వచ్చింది. ఈ గాలికి కూడా కొన్ని కొన్ని పాదులు అయితే అటు ఇటు కదిలిపోయి, ఇది చూసారా నాగపంచమి పువ్వుల చెట్టు కూడా మనకు పడిపోయిందండి. ఇది ముందే ఉత్తినే పడిపోతుంది. చూసారా అక్కడ ఉన్నది కదా బకెట్, దీన్ని ఇలా లేపాలి మనం ఇప్పుడు. చాలా అల్పంగా ఉంటది అనమాట ఈ చెట్టు అయితేనే ఇరిగిపోతుంది అండి. ఇలా ముట్టుకుంటే ఇలా ఇరిగిపోతుంది. నేను తర్వాత ఇది ఒక చెట్టు ఫోన్ పట్టుకుని నాకు వీలు కావట్లేదు, జరిగిపోతుంది ఇది. ఇదిగోండి వీడియో ఆఫ్ చేసి నేను దీన్ని పైకైతే పెట్టేశాను అనమాట. ఇదైతే చాలా అల్పంగా ఉంటుంది ఈ చెట్టు అయితేని. పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. నేను ఎప్పుడు పూస్తుందా, ఇది అసలు పూస్తుందా మన టెర్రస్ పైన అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. పాలకూర చూసారా, అలాగే కొత్త వంగ మొక్కలు కూడా చక్కగా పూతకి వచ్చినాయి చూడండి. అక్కడక్కడ మన కొత్తవి పాతవి కూడా కలిపి పెట్టేశాను. అయితే ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా, మన టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు మరి ఈ ఎండల నుంచి కాపాడుకోవటానికి మొక్కలకి మనం చక్కగా ఈ వేసవికి చక్కగా దాహం అయితే తీర్చుకోవటానికి డ్రింకులని అవి ఇవి తాగుతాం కాబట్టి మొక్కలు కూడా మన దాహం తీర్చాలి కదండి. అయితే నేనైతే ఒక లిక్విడ్, ఒక పండుతో ఒక లిక్విడ్ అయితే తయారు చేస్తున్నాను. ఆ లిక్విడ్ ఏంటనేది చూద్దాం మనం ఒకసారి ఇలా చూసేసి. ఒకసారి ఇలా చూడండి, పూత చాలా బాగా వస్తుంది అనమాట. ఇంతకు ముందే నేను వాటర్ అయితే ఇచ్చి మరలా నేను కిందకి అయితే వెళ్ళి ఒక 5 నిమిషాల తర్వాత వచ్చానండి. ఇప్పటికైతే కరెక్ట్గా టైం 6 అవుతుంది, అయినా కూడా చాలా వేడిగానే ఉన్నదనమాట. అయితే మన టెర్రస్ గార్డెన్లో పసుపు నాటుకోవటానికి టబ్బులు అయితే రెడీ పెట్టుకున్నానండి. కొద్ది మార్పులు కూడా చేశాను, మీరు గమనించారో లేదో. ఇక్కడ ఉన్న బకెట్లు కూడా తీసేసాను. ఇక్కడ స్టాండ్ పట్టుకెళ్ళి ఇదిగోండి కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, ఆ స్టాండ్ అక్కడ పెట్టి అక్కడ స్టాండ్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాను. అటు సైడు మొక్కలు మార్పు చేయడం జరిగిందనమాట.
డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది టక్కన చూడగానే. అయితే నేను మట్టి రెడీ పెట్టుకున్నానండి. 3 టబ్బులు నా దగ్గర ఉన్న పసుపు కొమ్మల మట్టికి ఒక మొక్క అయితే నేను ఇంటి ముందు వేస్తాను. అది తవ్వి ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, అవి చక్కగా మొలకలు అయితే వచ్చినాయి బయట అలా పెట్టుకోగానే. అవి నేను ఒక వీడియో చేస్తానండి నాటుకునేటప్పుడు. టెర్రస్ పైన కూడా మనం ఆ కొన్ని పసుపు కొమ్మలతోటే ఈ 3 టబ్బులు వేసుకుని మరలా ఈ 3 టబ్బులు వచ్చిన వాటిని ఇంకొక 6 టబ్బులు అలాగా మనం చేసుకుంటే టెర్రస్ పైన మనకి సంవత్సరం అంతా పసుపు పండించుకోవచ్చు అనమాట. ఈజీగా పండించుకోవచ్చు. కొత్త వంగ మొక్కలకైతే పూత బాగానే వస్తుందండి. అయితే మనకి మే నెలలో వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు మంచిగా మనకి వర్షాలు పడిన వాటరు అలాగప్పుడు ఇదిగోండి ఇక్కడ కూడా తెల్ల ఎగ్ వైట్ వంగ చెట్లు అనమాట. ఇవి బాగా వచ్చినాయి. ఇదిగోండి ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి మన మొక్కలు అయితేని. నేను ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, ఇది పాత చెట్టే. నేను ఇప్పుడు కోస్తున్నప్పుడు మీకు చూపిస్తాను. ఇలా చూసారా, ఒక్క చెట్టే అది, ఒక్క మొక్క అనమాట. ఒక్క వంగ మొక్కకి ఇంత పూత. ఇలాంటి ఒక 2 చెట్లు వేసుకుంటే ఫ్యామిలీకి సరిపోతుందండి కర్రీస్కి అయితేని. అలానే మనకి హార్వెస్ట్ కూడా ఈ వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. అలానే ఇక్కడ చూడండి, ఇది ఎంత పాత చెట్టు అయితే కొన్ని సంవత్సరాల చెట్టు అయినా చెప్పొచ్చు. ఇవ్వండి వంకాయలు బాగున్నాయి. అలానే బీరకాయలు కూడా ఉన్నాయి. అయితే నేను ఇవి మర్చిపోయానండి, బొబ్బర్లో కొయ్యలేదు. అయితే ఇవి విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయి చూసారా. ఇవ్వండి ఇలా అయిపోయినాయి. ఇవి మరలా తీసేసి మరలా వేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. ఇవ్వండి ఇవే ఉన్నాయి, ఇంకా పచ్చగా ఉన్నాయి. కానీ మా అన్ని ఇవ్వండి విత్తనాలకి రెడీగా ఉన్నాయి. ఇలా వచ్చినాయండి, చాలా బాగా వచ్చింది పూత అయితేని. అయితే బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా మీకు నేను ఒక లిక్విడ్ చేస్తానన్నాను కదా, ఒక ఫ్రూట్తో మొక్కలకి, అవి ఏమిటి ఎలా తయారు చేస్తానని చూపించి. ఇంకోండి బీరకాయలు అయితే లేత బీరకాయలు. ఈ ఎండలకి మనం చక్కగా లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. అక్కడ కూడా ఒకటి ఉన్నదండి, అదిగో చాలా బాగా వస్తుందండి బీరకాయలు అయితే మాత్రం. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. అందుకే నేను ఎక్కువ ఈ ఇంట్లో తినేయే వేస్తాను అనమాట. మా వాళ్ళు ఏవైతే ఇష్టపడతారో అవే ఎక్కువ వేస్తాను. ఇలా పండుటాకులు మాత్రం తీసేసుకోవాలండి ఎప్పటికప్పుడు తీసేసుకుంటే.
అయితే మనకి ఇక్కడ చూసారా, ఈ గులాబీ మొక్కల్లో నేను ఉల్లిపాయలు అయితే కప్పెట్టాను కదండి. అవి రెడీ అయిపోయి పైనున్న మనకి అవి కూడా చనిపోయింది, మొక్క కూడా చనిపోయింది. అంటే ఇప్పుడే తీసేసుకోవాలన్నమాట, ఇది హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి 4 ఉల్లిపాయలు అయితే వచ్చినాయి చక్కగా, భలే ఉన్నది కదా. ఇలానా ఇంకో దిక్కును కూడా చూశాను నేను, మర్చిపోయాను నేను, ఇందులో వేయలేదేమో అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది, కనపడుతుందా? నాకు ఇరుకైపోయి ఇక్కడ. ఈ పైన మనకి చనిపోయేది అంటే ఇంకా హార్వెస్ట్ చేసుకోకపోతే కుళ్ళిపోతుంది అనమాట. అలా అయిపోయింది. నేను చూసుకోకపోవటంతో ఈ గులాబీ ముళ్ళు అయితే గుచ్చుకుంటున్నాయండి. ఇదిగోండి ఇది ఒకటి, అలానే ఇదిగోండి ఈ రెండు. ఇదిగో చూసారా, ఉల్లిపాయలు కూడా చక్కగా పండించుకోవచ్చు. అయితే మనం ఒక టబ్బులో అయితే వేసుకుందామండి. ఈసారి మనకు తెలిసింది కదా ఎలా వేసుకోవాలి ఏంటనేది. టబ్బులో వేసుకుంటే చక్కగా వస్తాయి. అయితే ఇప్పుడు వీడియో చాలా లేట్ అయిపోయింది కదా, నేను ఏం లిక్విడ్ అయితే తయారు చేసి మొక్కలకి ఇస్తాను చూసేద్దామా మరి. ఇదిగోనండి, ఇదేమిటో మీకు తెలుసు, చాలా మందికి తెలుసు. నేను ఒక 2 మామిడి పండ్లు అయితే కాస్త ఎక్కువ ముగ్గుపని అనమాట. ఇవి మనకి మామిడి తోట ఉన్నది కదా, చూపించాను కదండి, వీడియో కూడా చేశాను నేను. అందులో ఇది కింద ఉన్న మామిడి పళ్ళు బాగా ముగ్గిపోయి అవి ఇంక పక్కకు పెట్టేశారు మా వాళ్ళు. నేను ఆ రెండు కూడా ఇది ఒక రోజంతా నానబెట్టాను అనమాట. చిన్న బెల్లం ముక్కేసి నానబెట్టాను. ఇవ్వండి చక్కగాను ఇదంతా మంచిగా ఇలాగా గుజ్జు చూసారా, చాలా మంచి టేస్ట్ అనమాట. మనం ఆర్గానిక్ ఎటువంటి మందు కొట్టించుకోకుండా పండించుకున్నాము కదా. ఇవ్వండి చక్కగా ఇది ఇలాగా స్మాష్ చేసేసుకుని, ఇది 10 లీటర్లు బకెట్ కదండి, ఇంకొక 10 లీటర్ అంటే 20 లీటర్ల వాటర్లో కలుపుకుని, ఆల్రెడీ నేను వాటరింగ్ చేశాను కాబట్టి ఒక్కొక్క మగ్గు కుండీని సైజుని బట్టి చక్కగా ప్రతి మొక్కకి కొద్ది కొద్దిగా మనం మజా ఇచ్చినట్టుగా, అంటే డ్రింక్ మనం ఎలా తాగుతామో అలానే మొక్కలకి తాగిపించేద్దామండి. చాలా అంటే చాలా మంచిది కూడా. అంటే ఇలాంటివి కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు అని అనుకోవచ్చు, ఏమి కాదండి. చక్కగా ప్రతిది కూడా మనం ఎలా ఇస్తే మొక్కలు హ్యాపీగా ఫీల్ అవుతాయో అలా మనం చేసుకుని ఈజీగా మన మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ ఏం పడొద్దు, చచ్చిపోతాయేమో అన్న భయమే లేదండి. చూసారు ఇది ఎంత మంచిగా వచ్చిందో. చిన్న బెల్లం మొక్క వేసాం కాబట్టి ఇది మంచిగా ఫెర్మెంటేషన్ అయిందనమాట. మనం ఏదైనా కానీ బెల్లం మొక్క వేసుకుంటేనండి అది మంచిగా మనకి తయారవుతుంది అనమాట. అప్పుడే మొక్కలకి చక్కగా తీసుకుంటుంది, అది పులుస్తుంది కాబట్టి అది మంచిదనమాట. ఇప్పుడు నేను వాటర్లో కలిపేసి ప్రతి మొక్కకి నేనైతే చాలా ఈజీగా మొక్కలన్నిటికి వడ్డించుకొచ్చేస్తానండి. ఇలాగ మనం ఎప్పుడు వాటరింగ్ ఇస్తాం కదా, అలా ఒక్కొక్క మొగ్గు చొప్పున ఇచ్చేస్తాను. ఇది 20 లీటర్లో కలుపుకుందాము, మరి ఇంతలాగా ఇచ్చుకోవద్దు అనమాట. మన మొక్కలకు కూడా మనం చక్కగా డ్రింకు అంటే మాజా డ్రింక్ పోసేస్తున్నాం అనమాట. ఓకేనండి. ఇలా మన దగ్గర ఏదో ఒక పండు ఉంటుంది కదా, అంటే మన సీజన్ బట్టి అలా చక్కగా అది తయారు చేసుకుని మన మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ఇదిగోనండి చక్కగా 20 లీటర్లు డ్రింకు తయారు చేసేసాం మనం. ఇలానా మొక్కలకి ఇలా ఇచ్చుకుంటే చాలా అంటే చాలా బాగా మంచిగా పనిచేస్తుంది అనమాట. మనమైతే ఎలాగా తీసుకుంటున్నామో డ్రింకులు అవిని, ఇదిగో చూడండి ఇలాన అంతే ప్రతి మొక్కకి సరిపెట్టుకొచ్చేస్తాను నేను ఇలాగా. ఎందుకంటే ఇప్పుడే వాటరింగ్ చేశాను కదా. ఒకసారి కనకాంబరాలు చూసారా, ఎంత మనకి ఇంత చిన్న చిన్న చెట్లు కూడా భలే పోస్తున్నాయండి. ఇందులో మన కింద మల్లంటు ఉంది కదా, ఆ మల్లంటు మల్లెపూలు వేసి కట్టుకుంటుంటే పెద్ద దండ వస్తుంది మనకి. ఓకేనండి, ఇలా ప్రతి మొక్కకి కూడా నేను ఇచ్చేస్తాను. మరి ఇప్పుడు ఇలాగ అదంతా చూపిస్తే వీడియో లెంత్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది, మీకు కూడా బోరింగ్గా ఉంటుంది. అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించాను కదండి, చాలా ఈజీ. మనం ఈ సీజన్లో ప్రతి ఒక్కరి దగ్గర దొరుకుతుంది మామిడి పండు. ఒక 2 మామిడి పళ్ళు మన తోటను బట్టి చక్కగా తయారు చేసుకోవచ్చు. మరి ఇది ఇలా కూడా ఇచ్చుకోవచ్చు అని ఎవరో ఎగతాళి అయితే హేళన అయితే చేయొద్దండి. ఇది ప్రతిదీ కూడా మన మొక్కలకి మంచిగా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు 6 దాటేసిందండి, చాలా చీకటి పడిపోతుంది, చీకటి పడిపోతుంది ఎందుకంటే మళ్ళీ హార్వెస్ట్ ఒకటి ఉంది. చూసారా ఈ జాజులు కూడా మనకి ఇది 6 దాటాకే పోస్తాయి కదా, ఇది కూడా విడిచిపోతున్నాయి. అయితే ఇంక నేను ఎక్కడెక్కడైతే మనకి వంకాయలు ఉన్నాయో చూసుకుంటూ హార్వెస్ట్ అయితే చేసేసి ఇంక లాస్ట్లో చూపిస్తానండి. మళ్ళీ వీడియో లెంగ్త్ ఎక్కువ వచ్చేస్తుంది కదా. ఇంకోండి లేలేత వంకాయలు, నిజంగా ఇది కర్రీ అయితే ఉంటుందంటే సూపర్ ఉంటుంది. మనకి నాన్ వెజ్ కూడా పనికిరాదనమాట ఈ వంకాయలు ఇలా మనం కర్రీ చేసుకుంటుంటే. ఇదిగోండి నేను చాలా లేలేతయే హార్వెస్ట్ చేసేస్తుంటాను. ఇక్కడ చూసారా, ఇలా ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ నెతికి ఇవ్వండి హార్వెస్ట్ చేసేసి మీకు ఇంకా లాస్ట్లో చూపిస్తానండి. బీరకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా చేసేస్తాను మరి. ఇంకా బెండ మొక్కలు ఇవన్నీ పెట్టాలండి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నదో. నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఎంత నీట్గా ఉంటుందండి చాలా. ఇదిగోండి ఇంక ఇవన్నీ నేను నెతికి హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. బీరకాయలు అయితే మరి ఎంత మంచిగా వస్తున్నాయి అంటే ఈ వేసవిలో కూడా మనం ఎంత మంచిగా బీరకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నామంటే చాలా హ్యాపీ. ఇవిగోండి ఇవి 3 ఒక 7 బీరకాయలు అయితే చక్కగా నేను రోజు రోజు హార్వెస్ట్ చేస్తున్నాను. మీరు గమనిస్తున్నారో లేదో కానీ ప్రతి హార్వెస్ట్లోనూ మనకు బీరకాయలు చక్కగా వస్తున్నాయి. ఇంకా ఆకుకూరలు కూడా ఉన్నాయండి. నేను ఆకుకూరలు నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. కొన్ని కొన్ని మీకు చూపించట్లేదు కూడాను. ఇంకా మనకి అటు చూడండి వేలాడుతున్నాయి కదా బీరకాయలు చక్కగా. ఇక్కడ నుంచి కాస్త దూరం అయింది. ఇంకా మనకి పీపుల్గా ఉన్నాయన్నీ ఉంచేసాను అనమాట. చీకటి పడిపోయిందండి, తెలుస్తుంది కదా. ఇవ్వండి అక్కడక్కడ ఇంకా మంచిగా ఉన్నాయి. ఇవ్వండి. ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thank అండి. మరి అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత మొక్కలకి ఇది మొత్తం అన్ని మొక్కలకి కూడా చక్కగా ఇచ్చేసి అప్పుడు వెళ్తానండి కిందకి. ఇంకా లేట్ అవుతుంది కదా అని నేను ఇంకా అది ఆఫ్ చేసి హార్వెస్ట్ అయితే చేసేసాను అనమాట. ఓకేనండి, ఇదండి మరి రోజు వీడియో. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనం కలుసుకుందాము. బాయ్ అండి.